నిన్న చాలా మటుకు పాటలు విన్నారు. ఇవాళ కూడా జరిగిన రెండు రెండు గంటల సేపై ఎంతో నిశ్శబ్దంగా ఉండి నాలో శక్తి లేకపోయినప్పటికీ నా చేత పాడించుకుని శక్తి వంచన లేకుండా పాడినటువంటి పాటలను విని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి పంప పంపించాలనేటువంటి ఉద్దేశంతో మీరందరూ వచ్చారు కాబట్టి రెండు గంటల సేపు కచేరీ పాడగలిగాను. ఇవాళ ఆరోగ్యం సరిగ్గా లేని కారణం చేత మీకు కలిగినంత కలిగించగలిగినంత తృప్తి ఈ పూట కలిగించలేకపోయినానేమో. ఆరోగ్యం భగవంతుడు సరిగ్గా ఇచ్చి మీ అందరి ఆశీర్వాద బలం ఉంటే ఇంకా కొంతకాలం పాడతానని చెప్పి చెప్పాను నిన్న. అలాగే మళ్ళీ సదవకాశం వచ్చినప్పుడు కలకత్తాలోను మిగతా ప్రవాసాంధ్రులు ఉండేటువంటి స్థలాల్లో అప్పుడప్పుడు కచేరీలు చేసుకునేందుకు సావకాశం చూసుకుని అప్పుడప్పుడు వస్తూ ఉంటానని, నా ఆరోగ్యం చల్లగా మీరు చూస్తారని ఆశిస్తూ ఇంకొక రెండు పాటలతోటి నా కచేరీ పూర్తి చేస్తున్నాను.
ಮೆಲ್ಲು ಸಿರಿ ಸವಿಗಾನ ಎದೆ ಚಲ್ಲನೆ ಹೂವಿನ ಬಾಣ, ಮೆಲ್ಲು ಸಿರಿ ಸವಿಗಾನ ಎದೆ ಚಲ್ಲನೆ ಹೂವಿನ ಬಾಣ. ಮನದಾಸೆ ದೂಡಿದ ಬಯಕೆ ಕನಸಾಗಿ ಕಾಡುವುದೇಕೆ, ಮನದಾಸೆ ದೂಡಿದ ಬಯಕೆ ಕನಸಾಗಿ ಕಾಡುವುದೇಕೆ, ಮಧುಮಂಚಕೆ ಪ್ರೀತಿ ಅಂಚಕೆ ಅದಕೇಕೆ ಅಂಜಿಕೆ ಶಂಕೆ, ಮೆಲ್ಲು ಸಿರಿ ಸವಿಗಾನ ಎದೆ ಚಲ್ಲನೆ ಹೂವಿನ ಬಾಣ.
విరహాగ్ని నిన్నెದೆ ಸುಡಲು ಬೆಳದಿಂಗಳಾಯಿತು ಬಿಸಿಲು, ವಿರಹಾಗ್ನಿ ನಿನ್ನದೆ ಸುಡಲು ಬೆಳದಿಂಗಳಾಯಿತು ಬಿಸಿಲು, ಹೋರಾಡಿದೆ ಹಾರಾಡಿದೆ ಆರೈಸಿ ಪ್ರೇಮದಿ ಹೊಸಲು, ಮೆಲ್ಲು ಸಿರಿ ಸವಿಗಾನ ಎದೆ ಸಲ್ಲನೆ ಗೋವಿನ ಬಾಣ. ಈ ದೇಹರಸಮಯ ಸದನ, ಈ ಮೇಘ ಮಧು ಸಂಗ್ರಹಣ, ಈ ದೇಹರಸಮಯ ಸದನ, ಈ ಲೇಖ ಮಧು ಸಂಗ್ರಹಣ, ಚಿರನೂತನ ರೋಮಾಂಚನ ದಾಂಪತ್ಯದನುಸಂಧಾನ, ಮೆಲ್ಲು ಸಿರಿ ಸವಿಗಾನ ಎದೆ ಸಲ್ಲೆನೆ ಗೋವಿನ ಬಾಣ, ಮೆಲ್ಲು ಸಿರಿ ಸವಿಗಾನ ಎದೆ ಸಲ್ಲೆನೆ ಗೋವಿನ ಬಾಣ. ಆಹಾ ಓಹೋ ಆಹಾ ಆಹಾ ಓಹೋ. హాయి హాయిగా ఆమని సాగే, హాయి హాయిగా ఆమని సాగే, కాయగాన గలవాయి సఖా హాయి సఖా, హాయి హాయిగా ఆమని సాగే సోయగాల కనవోయి సఖా, హాయి సఖా, హాయి హాయిగా ఆమని సాగే. లీలగా పువ్వులు గాలికి ఊగా, లీలగా పువ్వులు గాలికి ఊగా, దని సరి దని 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 గమ దని దని గమ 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 దని దని సరి సరి దని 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 గమ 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 దని గమ దని సరి లీలగా పువ్వులు గాలికి ఊగా, దని దని సరి గమ గమ దని సరి దని దని సరి దని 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 గమ గమ లీలగా పువ్వులు గాలికి ఊగా.
Thank you. Please like, share and subscribe.